Part two చూడండి.
ఈ కనుదిష్టి వినాయకుడు ఉంది కదా, ఇది మా అమ్మమ్మ తీసుకొచ్చింది ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్. ఇది మా ఇంటి బయట. ఇదంతా మా అమ్మమ్మ ఇలా గచ్చులాగా చేసింది బిల్లలు వేసి. అండ్ ఇక్కడ చిన్న కాలువలాగా ఉంది కదా, వాటర్ వెళ్ళినప్పుడు అక్కడ ఆగుతాయని చెప్పేసి కాలువగా చేసింది వాటర్ వెళ్ళిపోవడానికి. అండ్ అలాగే ఇక్కడ ఒక పొయ్యి కూడా చేసింది. నార్మల్గా కట్టెల పొయ్యి ఒకటి ఉంటుంది, దాని పక్కకే బొగ్గుల పొయ్యి లాగా ఒకటి చేసింది అన్నమాట. బొగ్గులు ఎలాగంటే పైన బొగ్గులు పోసుకొని కింద ఉంటుంది కదా, దానిలో ఒక ప్లాస్టిక్ ఏదైనా అంటు పెట్టామనుకోండి పైన బొగ్గులు అంటుకుంటాయి. ఆ ఆ మంట వేడితోని మనం వంట చేసుకోవచ్చు, కర్రీ, రైస్, చాయ్ పెట్టుకోవచ్చు. చాలా రుచిగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది మన స్టవ్ మీద కన్నా. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ఇంటి వెనకాల నీళ్లు కాగబెట్టుకోవడానికి కోసం ఇక్కడ ఒక పొయ్యి కూడా చేసింది. అండ్ ఇలాగే ఇటు దాకా ఒక ప్లేస్ ఉంటుంది, ఖాళీ ప్లేస్ చిన్నగా ఒక సంధిలాగా, అందులోకి వెళ్ళి ఏమైనా వస్తాయని చెప్పేసి మా అమ్మమ్మ ఇలా గోడ కట్టిందన్నమాట, ఏమి రాకుండా ఉండడానికి. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా గద్దె, ఇది మేము సిలిండర్ పెట్టుకోవడానికి మాకు ఇబ్బంది అవుతుందని మా అమ్మమ్మ అలా గద్దె కట్టింది. ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ చేసింది ఇలా. బయట మేము కిచెన్ రూమ్ చేసుకున్నాము. సేమ్ ఆ గద్దెని తీసుకొచ్చి మళ్ళీ అదే రూమ్లో కిచెన్లో పెట్టేశాము. మీకు మోతుకాకులు ఐడియా ఉంటాయి అనుకుంటా, వాటితో ఇస్తార్లు కుట్టుకోవచ్చు. మేము అలా చేసుకుంటాము అప్పుడప్పుడు. మా అమ్మమ్మ బాగా కుడుతుంది, ఇంకా మా అమ్మమ్మనే మాకు నేర్పించింది. మా అమ్మమ్మ కుట్టినవే. ఇక్కడ మా అమ్మమ్మ డైలీ యూస్కి యూజ్ చేసే చీరలు ఇక్కడ పెట్టుకుంటుంది అన్నమాట. తను ఐరన్ చేసుకోకపోయినా సేమ్ ఐరన్ చేసుకున్నట్టుగానే ఉంటాయి మా అమ్మమ్మ చీరలు, అంత నీట్గా ఉంచుకుంటుంది. ఏదైనా ఫంక్షన్కి వెళ్తే ఈ చీరలు యూజ్ అవుతాయని చెప్పేసి మా అమ్మమ్మ ఇక్కడే పెట్టుకుంది. ఇవి ఫ్రెండ్స్ మా అమ్మమ్మ మా ఇంట్లో చేసిన చిన్న చిన్న తీపి గుర్తులు. ఇంకా చాలా ఉన్నాయి, ఇవి చాలా తక్కువ. తన గురించి ఎన్ని చెప్పినా తక్కువే అవుతుంది. మా జీవితాలు బాగుండడం కోసం తను చాలా కష్టపడింది. నువ్వు మా జీవితంలో ఉండడం మా అదృష్టం అమ్మమ్మ.
Miss you Sattava. If you like this video, please like, share and subscribe. Thank you all.